పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ నేను సిపిఎస్ మీద ఆలోచిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం కూడా సిపిఎస్ రద్దు చేస్తామని గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని చెప్పి జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. మరి ఈ రోజున వీళ్ళిచ్చిన మాట ప్రకారం సిపిఎస్ మీద మరో ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా మా ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. ఖచ్చితంగా సిపిఎస్ ని రద్దు చేయాలి, ఓపీఎస్ ని అమలు చేయాలి. ఈ దిశగానే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆలోచిస్తుంది. ఆచరణలో ఉద్యమాల ద్వారా అది సాధించేందుకు ప్రయత్నం కూడా చేస్తుంది.
ఇప్పటికే దాదాపు వేలాది మంది ఉద్యోగుల మీద, నాయకుల మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి. అంటే ఈ కేసుల మీద మీరు రేపు జరగబోయే ప్రభుత్వం మీద ప్రభుత్వానికి ఎలాంటి విన్నవించుకునే అవకాశం ఉంది?
గత ప్రభుత్వ హయాంలో రోడ్డు మీదకి వచ్చి ఒక ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైనా సరే ఉద్యమం చేయాలి అనుకుంటే కేసులు పెట్టిన సందర్భం ఉంది. అది నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టిన సందర్భం ఉంది. గత ప్రభుత్వానికి కూడా రిప్రజెంట్ చేశాము. ఉపాధ్యాయులు వాళ్ళ హక్కుల కోసం, విద్యా వ్యవస్థ కోసమే పోరాటం చేస్తారు, అంతేగాని వాళ్ళేమి దొంగలో ఇంకొకళ్ళు కాదు. కాబట్టి ఆ కేసులన్నీ ఎత్తేయమని మేము ప్రభుత్వాన్ని కోరాము. మరి గత ప్రభుత్వం చేస్తామని చెప్పి ఈ విధంగా జాగారం చేసింది. కానీ ఈనాడు ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఒక అపాయింట్మెంట్ అయితే తీసుకొని ఏదైతే ఉపాధ్యాయుల మీద సిపిఎస్ రద్దు కోసం పోరాటం చేసే ఉపాధ్యాయుల మీద కేసులు ఏవైతే పెట్టారో ఆ అన్ని కేసుల్ని కూడా మాఫీ చేయాలనేది ప్రభుత్వాన్ని మేము కోరతాం.
కొంతమంది మీద, టీచర్ల మీద కూడా అనర్హత వేసింది. ప్రవీణ్ ప్రకాష్ డైరెక్టర్ అయిన తర్వాత కూడా డైరెక్టర్ ఆయనే వచ్చి పరిశీలించినట్టుగా అక్కడ ఏదో తప్పు జరిగినట్టు కూడా కొంతమంది మీద సస్పెండ్ చేసిన కూడా పరిస్థితి. అంటే మీరు ఇందాక కూడా మాట్లాడారు, ప్రవీణ్ ప్రకాష్ మీద చర్యలు తీసుకున్నారు, ఏంటంటారు?
ఉపాధ్యాయులు ప్రశాంత వాతావరణంలో పాఠాలు బోధిస్తే విద్యార్థులకు సులభంగా అర్థమవుతుంది. కానీ ప్రవీణ్ ప్రకాష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన నుంచి పర్యటనలు మేమెప్పుడూ కాదనలేదు. పర్యటనలకి రావచ్చు, విజిట్లు చేసి ఉపాధ్యాయుల్లో ఏదైనా లోపాలు కనిపెడితే వాళ్ళకి చెప్పి ఆ లోపాలను సరిదిద్దుకునే విధంగా ఒక అవకాశాన్ని ఇవ్వాలి. కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి వైఖరి అందుకు విరుద్ధంగా ఉంది. అందరితో ఒక గందరగోళ పరిస్థితిని తీసుకొచ్చి నేను విజిట్కి వెళ్లే ప్రాంతాల్లో స్కూల్ హెచ్ఎంస్, ఎంఈఓస్, డిప్యూటీ డిఓలు, డిఈఓలు, ఆర్జేడీలు అందరూ కూడా నా ముందు హాజరు కావాలి అని చెప్పి ఒక గందరగోళ పరిస్థితిని క్రియేట్ చేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. అందుకనే ఆ ప్రవీణ్ ప్రకాష్ గారు పాఠశాలలో ఉపాధ్యాయుల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులంతా కూడా ప్రైవేటు పాఠశాలకు వెళ్లే విధంగా కూడా ఆయన కృషి చేస్తున్నారు. కాబట్టి ఆయన తప్పించమని మేము చెప్పాము. తర్వాత గత ప్రభుత్వ హయాంలో కిట్లలో కానివ్వండి, విద్యా కానుక కిట్లలో కానివ్వండి, లేదా ట్యాబ్ల విషయంలో అనేక అవకతవకలు జరిగినట్లుగా మా దృష్టిలో ఉంది. కాబట్టి వాటిని కూడా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకి శిక్షించాల్సిందిగా కూడా మేము కోరుతాం.